కూడా పోలింగ్ ముగిసిన తర్వాత చివరి నిమిషంలో భారీగా ఓటింగ్ జరిగింది. అదంతా పసుపు కుంకుమ వల్ల వచ్చిన మహిళా ఓటింగు. రెండు, ముంబైలో మేమే గెలుస్తున్నామని పత్తాలు కాస్తున్నారు. అలాగే అప్పటి సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఒక ఏదో ఒక అంశంకి సంబంధించి కలిస్తే మనం ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోబోతున్నాం, తొలి క్యాబినెట్ మీటింగ్ అని చంద్రబాబు అన్నారని, ఇలాంటి అంశాలు కొన్ని. అలాగే ఇక్కడ కేసీఆర్ కూడా క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది అన్న దానిపై ఆయన ఒక ప్రకటన చేశారు ఫలితాల కంటే ముందు.
అవును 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 అవును
దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రకటనని కనెక్ట్ చేస్తున్నారు. అంటే ఒక స్పిరిట్ నింపడానికి, ఒక కాన్ఫిడెన్స్ నింపడానికి చేసే ప్రకటనలే, మరి అవి నిజమయ్యాయా? మరి జగన్మోహన్ రెడ్డి అలా చెప్పినంత మాత్రం అదే నిజమైపోతుందా?
సతీష్, జ- జగన్మోహన్ రెడ్డి అది మంచి చెడ్డ ఎట్లా ఉన్నా సరే ఆయన స్వయంగా మాట్లాడడం, స్వయంగా హడావుడి చేయడం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆయన అంతా ప్రతిదీ స్కెచ్ ప్రకారం సిద్ధం, మనం అంతా సిద్ధం, ఇలా దశల వారీ గడప గడపకు ప్రతిదీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఆయనది జరుగుతుంది, జరిగింది. ఎన్నికల్లో ఓటర్లు ఎలా రెస్పాండ్ అయ్యారో మనకు తెలుస్తుంది.
అవును.
కానీ గత ఎన్నికలప్పుడు తెలుగుదేశం అడ్మినిస్ట్రేషన్ చివరి దశలో చేసిన రమ్య నాటకీయ పరిణామాలకు ఇప్పటికీ ఏం పోలిక లేదు. దానికి ఎల్వి సుబ్రహ్మణ్యం గారే సాక్షి. ఆయన మీద ఎన్ని దాడులు, ఎన్ని విమర్శలు, అవన్నీ చర్చించడం ఇప్పటికీ నాకు గుర్తుంది. నేను మీతో ఫోన్ లో మాట్లాడుతున్నాను కానీ లేకపోతే ఫోన్ లో అప్పుడు నేను చేసిన వీడియోలు మీకు వినిపించి ఉండేవాడిని. నేను అప్పుడు హెడ్డింగ్ కూడా పెట్టా, కేర్ఫుల్ గా తెలుగుదేశం ఆ, విశ్వాసంతో వైసీపీ అని. కాబట్టి అంతా ఇదైపోయింది అదైపోయింది అని ఒక పిక్చర్. ఇందులో తెలుగుదేశం వైసీపీ ఇప్పుడు ఉన్నాయి, ఇంతకుముందు వైసీపీ లేదు, ఉదాహరణకు అంతకుముందు తెలుగుదేశం లేదు. చరిత్ర రాజకీయాలు నడుస్తూ ఉంటాయండి, పార్టీలు నాయకులు మారుతూ ఉంటారు. గతసారి చాలా కంగారు పడి చంద్రబాబు నాయుడు ధర్మ పోరాటం నుంచి చివరకు చీఫ్ సెక్రటరీ మీద దాడి చేయడం వరకు చాలా చాలా చేశారు ఆయన. అవన్నీ ఒక అసహనాన్ని సూచించాయి. ఇప్పుడు అవి లేవు జగన్ డిస్పెన్సేషన్ లో మటుకు. అది కావాలని గంభీరం చూపిస్తున్నారంటే మనం ఏం చేయలేం, కానీ వాళ్ళు కొంచెం ఎక్కువ విశ్వాసంతోనే ఉన్నట్టుగా ఉంది.
రైట్.
తర్వాత ఇన్సెక్యూర్ ఒకటే లా అండ్ ఆర్డర్ మీద మటుకు ఈ నాలుగు చోట్ల ఘటనలు ఇవి జరిగినప్పుడు అది కూడా వాళ్ళు ఏమంటారు, మీరు మేము వద్దన్నా మార్చారు, మా మీద ఆరోపణలతో మీరు మార్చారు, ఈ ఆఫీసర్లు మీరు తెచ్చిపెట్టిన చోటే గొడవలు జరిగాయి, ఇప్పుడు వాళ్ళని మార్చి మమ్మల్ని తిడతారేంటి అనేది వాళ్ళ వాదన.
అవును.
సో ఇప్పుడు సిట్ వేశారు కాబట్టి అక్కడ అది కూడా తేలుతుంది. సో సిట్ ఈ ఘటనలకు సంబంధించి మటుకు ఆ టెన్షన్స్ ఉన్నాయి, కానీ అవే అవే ప్రదేశాలు, అవే మనుషులు, అవే ఆ నాయకులే.
రైట్.
కాబట్టి మిగిలిన విషయాలు అంటారా, జగన్ ఇచ్చి ఒకటి వయస్సు రీత్యా కానీ బ్యాక్గ్రౌండ్ రీత్యా కానీ చాలా కారణాల వల్ల వీళ్ళిద్దరూ రెండు జనరేషన్స్ కు రెండు స్టైల్స్ కు సంబంధించిన నాయకులు. చంద్రబాబే చాలాసార్లు అసెంబ్లీలో అన్నాడు వాళ్ళ నాన్నతో పోటాడని, ఇప్పుడు ఇతను that is beauty of democracy అని. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీని మనం ఎంజాయ్ చేయాలి. ప్రజలు ఏం తీర్పిస్తారు, ఎటుపోతారు అందులో ఉన్న అన్నింటినీ బట్టి.
Okay.
అందుకని ఒక మంచి ముందు శాంత భద్రతలు కాపాడుకోవాలి, కొంచెం సంయమనంతో ఉండాలి, వాస్తవికంగా అంచనా వేసుకోవాలి.
Right. రైట్
కొంతమంది లాగా ఊహాగానాలు, వైల్డ్ స్పెక్యులేషన్స్ వల్ల లేకపోతే స్టోరీస్ ప్లాంట్ చేసుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం జరగదు.
right రైట్
ఎందుకంటే చివరి మాట చెప్తున్నాం సతీష్ సార్, ఇది ఒకటి చెప్పేవారు.
sir.
అక్కడికు ఈవీఎంలు పోలింగ్ స్టేషన్ అదేది కౌంటింగ్ స్టేషన్స్ కూడా పేల్చేస్తారు అవి ఇవి. అంత చేవ చచ్చిన రాష్ట్రం కాదండి తెలుగు రాష్ట్రాలు ఏవి కూడా. ఇక్కడ ప్రజలు ఉన్నారు, వీళ్ళు చాలా అప్రమత్తంగా ఉంటారు. అదే వీళ్ళు అనేక ప్రత్యామ్నాయాలు తెచ్చారు, అందుకని అది జరిగిపోతుంది ఇది జరిగిపోతుంది ఇలాంటి చాలా స్టోరీస్ మనం వింటూ వచ్చాము. కనీసం ఈ పది రోజులైనా ప్రజలు విశ్రాంతిగా ఉండనిస్తే ఆ తర్వాత వచ్చేవాళ్ళు మళ్ళీ జరిగేది జరుగుతుంది కదా.
ఓకే.
యా, మీరు చెప్పారైనా
మీరు అన్నట్టుగా విశ్రాంతి ఏమో కానీ విపరీతమైన విపరీతమైన టెన్షన్కి విపరీతమైన ఆందోళనకి అయితే ప్రజలు గురవుతున్నారు.
అందుకనే మరి మీరు టెన్షన్, అదే నేను చెప్పేది, మీరు టెన్షన్ ఏదో మీరు పడి చెప్పండి,
ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారో తెలియక ఎవరికి తెలిసిన మిత్రులకి మీడియా మిత్రులకి ఫోన్లు చేస్తూ ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటని ఇట్లా రకరకాలుగా.
చేస్తూనే ఉన్నారు, అందులో సందేహం ఉంది. అందరూ తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వస్తుంటారు, అదే చెప్తుంటారు మళ్ళీ.
Right రైట్
కాబట్టి అఫీషియల్ గా చెప్పమనండి సార్. ఈ హడావుడిలో సోషల్ మీడియా సైన్యం ఉంది కదా, చేయమనండి. అక్కడ ప్రజల మీద తిరిగి అది ఇది కల్పించడం ఎందుకు?
yes sir.
ఇప్పుడు ఆయన చెప్పాడు, మీరు చెప్పండి, ఏముంది వింటారు కదా.
అవును.
Yeah.
<laughs> Right right thank you Telakapalli Ravi గారు.